తిరువిల్వామల అనేది భరత పుజ నీల నాధి ఒడ్డున పచ్చదనంతో చుట్టుముట్టబడిన సుందరమైన కొండ గ్రామం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పంచ పాండవులు భరత కడవు వద్ద తమ పూర్వీకులకు పితృ బలిని ఇచ్చారని నీల నాధి నమ్ముతారు. ఇది మన ఇతిహాసం 'మహాభారతంలో "భరతకాండం సమర్పయామి" అనే పదాల ద్వారా బాగా చెప్పబడింది. భారతదేశంలోని 64 బీజ క్షేత్రాలలో విల్వాధిరి నాధ క్షేత్రం ఒకటి. రావణుడు అపహరించిన సీతను వెతుకుతూ రాముడు మరియు లక్ష్మణుడు ఈ ప్రదేశానికి వచ్చారు. వారు ఈ ప్రత్యేక ప్రదేశంలో ఒకదాని తర్వాత ఒకటి తూర్పు వైపుకు, మరొకటి పడమర వైపుకు కూర్చున్నారు. ఇక్కడ అమలకారిషి విష్ణువుపై ధ్యానం చేశాడని మరియు విష్ణువు రాముడి రూపంలో ఉన్న సాధువుకు దర్శనం ఇచ్చాడని నమ్ముతారు. సాధువు ధ్యాన స్థలం ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తుంది. పునర్జని గుహ మరొక పవిత్ర స్థలం. ఈ గుహను పరశురాముడు కోరిక మేరకు విశ్వకర్మ నిర్మించారు. ఇది సంవత్సరానికి ఒకసారి గురువాయూర్ ఏకాదేశి నాడు మాత్రమే తెరుచుకుంటుంది. ఈ పవిత్రమైన రోజున గుహలోకి వెళ్లి మరొక వైపు బయటకు వచ్చే వ్యక్తి కొత్త జీవితాన్ని పొంది తన పూర్వ పాపకర్మ, పాపాలు అన్నీ శుద్ధి చేసుకుంటాడని నమ్ముతారు. పరకొట్టుకావు ఆలయం ప్రతి సంవత్సరం బాణసంచా ప్రదర్శనకు ప్రసిద్ధి చెందిన భగవతి ఆలయం. భరతపుళ ఒడ్డున ఉన్న ఐవోర్మడం మరొక చారిత్రక ప్రదేశం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పంచ పాండవులు తమ తల్లిదండ్రుల కోసం వెలి పూజ చేయడానికి ఈ ప్రదేశాన్ని సందర్శించారు మరియు ఇక్కడ శ్రీకృష్ణునికి ఒక ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠ మూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.